Phone tapping కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ట్యాపింగ్తో భారీగా ఆస్తులు సంపాదించుకున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. కీలక సూత్రధారి ప్రభాకర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ట్యాపింగ్ల ద్వారా పలువురు వ్యక్తులను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని హవాలా ముఠాల నుంచి కూడా వసూలు చేయించి భారీగా ఆస్తులు కూడగట్టినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. హైదరాబాద్లో ఒక లగ్జరీ విల్లాను కూడా ప్రభాకర్ రావు కొనుగోలు చేసినట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఇక డబ్బులు వసూలు చేసిన పోలీసులపై కూడా ఏసీబీ ప్రస్తుతానికి నజర్ పెట్టింది. ఈ వ్యవహారానికి సంబంధించి కొందరు ఆఫీసర్స్ని ఒక టీమ్గా ఏర్పాటు చేసుకొని కొందరు బడా వ్యాపారవేత్తలు కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ఇంకా సాఫ్ట్వేర్ రంగానికి చెందిన ప్రముఖులు కావచ్చు, వీళ్ళందరి ఫోన్లను ట్యాప్ చేసి వాళ్ళందరినీ బెదిరించి డబ్బులు వసూలు చేసినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ డబ్బుతోనే భారీగా ఆస్తులు కూడా కొనుగోలు చేసినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారానికి గత ప్రభుత్వంలో ఉన్న కొందరు ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వంలో పెద్దలుగా ఉన్న కొందరు వ్యక్తులు సపోర్ట్ చేశారని, వాళ్ళ సహకారంతోనే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఇది మొత్తం వ్యవహారం అంతా నడిపించాడని కూడా ప్రస్తుతానికి చెప్తున్నారు. పోలీసుల అదుపులో ఉన్న ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ వీళ్ళైతే ఎవరు ఉన్నారో వీళ్ళందరినీ మరో 7 రోజుల పాటు కలిపి విచారించాలంటూ కూడా పోలీసులు విచారణ కూడా హైకోర్టులో అప్పీల్ చేసిన పరిస్థితి. వీళ్ళందరినీ విచారిస్తే దీనికి సంబంధించిన మరికొన్ని కీలక విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి ప్రభాకర్ రావు కొనుగోలు చేసిన ఈ లగ్జరీ విల్లా వ్యవహారం బయటికి రావడంతో ఈ కేసు అంతా మరో మలుపు తిరిగింది. ఇంకా వీళ్ళు ఎంతమందిని బెదిరించారు, ఎంతమందిని టార్గెట్ చేసి ఎంత స్థాయిలో డబ్బులు వసూలు చేశారు, ఇదంతా ఏ రూపంలో వచ్చింది, ఈ విషయాలన్నీ బయటికి రావాలంటే ఖచ్చితంగా వీళ్ళందరినీ విచారించాల్సిన అవసరం ఉందంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే వీళ్ళని మరో 7 రోజుల పాటు విచారణకి ఇస్తుందా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా మారింది. ఇక ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పటికి అరెస్ట్ అయిన నలుగురే కాకుండా ఇంకా చాలామంది కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇంకా పెద్ద మొత్తంలో ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయడానికి ఓన్లీ ట్యాపింగ్ వ్యవహారమే కాకుండా ఆఫ్లైన్లో కూడా అధికారులు కావచ్చు, ఇంకా వ్యాపారవేత్తలు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయడానికి చాలామంది కింది స్థాయి అధికారులు వీళ్లకు సహాయపడ్డారంటూ కూడా పోలీసులు ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు. మరికొన్ని రోజుల పాటు వీళ్ళందరినీ విచారిస్తే వాళ్ళ వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందంటూ పోలీసులు చెప్తున్నారు. ఈ కారణంగానే తమని నిందితులు ఎవరైతే ఉన్నారో కస్టడీలో వాళ్ళని మరో 7 రోజుల పాటు విచారించేందుకు అవకాశం ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారు. అయితే వీళ్ళందరి విచారణ తర్వాత దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు, వీళ్ళకి సహకరించిన వాళ్ళు ఎవరు, ఈ మొత్తం వివరాలన్నీ కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది.